నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ ముందుగా హెడ్ లైన్స్ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులు రే కోసం పడిగాపులు అవస్థలు పడుతున్న రోగులు పట్టించుకొని అధికారులు నంద్యాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ లో బదిలీపై వెళ్తున్న తొమ్మిది మంది కానిస్టేబుల్లను ఘనంగా సత్కరించిన డిఎస్పీ జావలి ఆళ్లగడ్డ సుపరి పాలనలో తొలి అడుగు బుడగ జంగల కాలనీలో ఇంటింటి ప్రచారం వరివేయండి నీళ్లు వచ్చేలా నేను చూసుకుంటా పోషకాల గని మొగ్గుజొన్నతో ఆరోగ్యానికి మేలు వర్షాకాలం వీటికి భలే డిమాండ్ జోరందుకున్న విక్రయాలు నంద్యాల ముప్పై తొమ్మిదో వార్డు రోజకుంట అంజమన్ వీధిలో సుపరిపాలనలో తొలి అడుగు ఫిరోజ్ బాడీ బిల్డర్లను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించి వారిని ఆర్థికంగా సహకరించాలి ఘనంగా సత్కరించిన డివైఎఫ్ఐ నాయకులు హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి